మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన పరిశుద్ధ నామములో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, దేవుడు మనలను ప్రేమించి మన జీవితంలో మరొక సువర్ణ అవకాశాన్ని, భాగ్యాన్ని ప్రభు మనకిచ్చారు. అనుదినం ఈ యూట్యూబ్ పరిచర్య ద్వారా వాక్య పోషణలో మిమ్మలను నడిపించడానికి, మీ ఆత్మీయత జీవితాలను ఉజ్జీవింప చేయడానికి, విశ్వాసములో మిమ్మల్ని స్థిరులుగా చేయటానికి ప్రభు ఇచ్చిన ఆధిక్యతను బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ప్రియులారా, ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ఈ పరిచర్య మరి ఎక్కువగా కొనసాగటానికి మీ యొక్క ప్రోత్సాహాన్ని, మీ యొక్క సహకారాన్ని అందించాలని దీన సేవకునిగా ఆ ప్రియులారా ఈ సందర్భాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యములో ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి మాటను చదువుదామా? మార్కు సువార్త 7వ అధ్యాయము 37వ వచనాన్ని మనం చూసినప్పుడు, ఈయన సమస్తమును బాగు చేసి ఉన్నాడు, చెవిటి వారు వినునట్లుగాను మోగవారు మాట్లాడుచున్నట్లుగాను చేయుచున్నాడని చెప్పుకుని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. ప్రియులారా, యేసు ప్రభువారు ఈ లోకములో మనుష్య కుమారునిగా ఉండినప్పుడు ఆయన చేసినటువంటి కార్యాలు ఎంత ఉన్నతమైనవండి. ఆయన చనిపోయిన వారిని లేపిన వాడిగా, వ్యాధిగ్రస్తులను బాగు చేసిన వాడిగా, చెవిటి వారేమి మోగవారేమి, పక్షవాతముతో ఆ ప్రియుల పక్షవాయువు కలిగినటువంటి వ్యాధిగ్రస్తులను ఆ బాగు చేసినటువంటి విధానం ఎన్ని ఆశ్చర్య కార్యాలండి. నిజమేనండి, నేటికి ఆయన ఆశ్చర్య కార్యాలు ప్రతి మనిషిని కూడా ఆశ్చర్యపరుస్తూ ఉన్నాయి. ఆయనకున్న మరొక పేరేంటో తెలుసా? ఆశ్చర్యకరుడు. ప్రియులారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తున్నప్పుడు వైద్యుడు దేవుడు కాదు, కానీ ఈ మాటలో మనం చూస్తే దేవుడే వైద్యుడుగా ఈ భూమి మీద ఉండి ప్రతి మనుష్యుని బాగు చేయటానికి, లోకమంతటిని బాగు చేయటానికి, రోగము చేత మనుషులు నశించిపోతుంటే, చెడిపోతూ ఉంటుంటే వారిని బాగు చేయడానికి, పాపములో నశించిపోతుంటే, పాపములో చచ్చిన స్థితిలోనికి వెళ్ళిపోతుంటే వారిని బాగు చేయడానికి పరమును విడిచి భూమి మీదకి వచ్చినటువంటి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి. ప్రియులారా, ఈయన సమస్తమును బాగు చేసి ఉన్నాడు.
ఈ దినాన నీ జీవితంలో నీ బిడ్డల జీవితాలను, నీ కుటుంబ పరిస్థితులన్నీ కూడా బాగుపడాలనుకుంటున్నావా? చాలామంది అనుకుంటున్నారు, పాస్టర్ గారు నా బిడ్డల జీవితాలు సరిగ్గా లేవండి, బాగుండాలని పెళ్ళిళ్ళు చాలా ఖర్చు పెట్టి చేసామండి పాస్టర్ గారు, కానీ వారి జీవితాలు బాగోలేదండి. నా బిడ్డలు మంచిగా చదువుకుంటారని చాలా ఖర్చు పెట్టి చదివించామండి, కానీ వారి జీవితాలు బాగోలేదండి. ఓ మంచి గృహం కట్టుకున్నామండి, హ్యాపీగా ఆ గృహంలో సంతోషిద్దాం అనుకున్నామండి, కానీ మా జీవితాలు బాగోలేదండి అని నిరుత్సాహపడుతున్నట్లయితే ప్రియులారా, ఇదిగో ప్రభు నీ కొరకే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సమస్తమును బాగు చేసే దేవుడు, నీ బ్రతుకును బాగు చేసే దేవుడు, నీ రోగాన్ని బాగు చేసే దేవుడు, సరిలేని నీ కుటుంబాన్ని సరిచేసే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీ బిడ్డలు పాపం వైపు, నీ బిడ్డలు వర్ధిల్లత లేని పరిస్థితుల గుండా వెళ్తుంటే నీ బిడ్డలను వర్ధిల్లింప చేసే దేవుడుగా ఆయన ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రియులారా, నువ్వే మాత్రం అధైర్యపడొద్దు, ఏ మాత్రం కూడా నిరుత్సాహపడొద్దు. సమస్తాన్ని బాగు చేసే దేవుణ్ణి మనం కలుగున్నాం. అయితే ప్రభు చేతులకు మన జీవితాలను అప్పగించుకోవాలి. దేవా, నా కుటుంబాన్ని, నా బిడ్డలను, నన్ను మీ చేతులకు అప్పగించుకుంటున్నాను నాయన, మీరు బాగు చేయండి ప్రభువా. చాలా సంవత్సరాలుగా పలానా వ్యాధిని బట్టి నేను బాధపడుతున్నాను ప్రభువా, నన్ను బాగు చేయండి ప్రభువా అని ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా నిన్ను బాగు చేసేవాడు. 12 సంవత్సరాలు రక్తస్రావరం కలిగినటువంటి స్త్రీ తనకున్న డబ్బంతా ఖర్చు పెట్టింది, కానీ తనకు నివారణ లేదండి. యేసు ప్రభులు వారు ప్రియులారా వచ్చినప్పుడు వెనుక వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టిందామె. వెంటనే ప్రియులారా ఆమె జీవితంలో స్వస్థత అనుభవించింది, అనగా స్వస్థత పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఎలా సాధ్యం అంటే ప్రభువు ఆమెను బాగు చేసి ఉన్నాడు. ఇది నాన్న నిన్ను కూడా బాగు చేయాలని నువ్వు ఆశపడుతున్నావా? అయితే ప్రార్థన చేయి, నీ జీవితాన్ని ప్రభు కొరకివ్వు. దేవుడు నీ కుటుంబాన్ని బాగు చేసి, నీ రోగాన్ని బాగు చేసి, నీ బిడ్డల జీవితాల్ని బాగు చేసి ఉన్నతమైనటువంటి పరిస్థితులకు నడిపించును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి నాయనా, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, వీక్షిస్తూ ఉన్నారో, అయ్యా మా కుటుంబాలు బాగాలేదు, మా ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు, మా బిడ్డల జీవితాలు బాగాలేదు నాయన అని చెప్పి కన్నీరు మున్నీరు అవుతున్నారో, యేసు నామములో వారి కుటుంబాలన్నీ బాగు చేయబడును గాక. యేసు నామములో వారి బిడ్డల జీవితాలు బాగు చేయబడును గాక. యేసు నామములో వారి రోగములన్నిటి నుండి విడుదల కలుగును గాక నాయన. ఈ మాటలను దేవా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునమని యేసయ్య పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మలను బాగు చేయునుగాక. May God bless you.